Hello friends, welcome to our channel ECF creations. హైదరాబాద్ని ఇంతకు ముందు వరకు కూడా సిటీ ఆఫ్ లేక్స్ అని పిలిచేవారు. కానీ ఇప్పుడు ఉదయ్పూర్ని సిటీ ఆఫ్ లేక్స్ అని పిలుస్తున్నారు. దీనికి కారణం ఏమైంటుందంటారు? హైదరాబాద్లో లేక్స్ తగ్గిపోవడం వల్ల, లేదంటే ఉదయ్పూర్లో లేక్స్ పెరగడం వల్ల? 1974 నుంచి 2024 వరకు చూసుకుంటే హైదరాబాద్లో దాదాపు 61% లేక్స్ అయితే తగ్గిపోయినాయంట. ప్రజెంట్ ఇప్పుడు హైదరాబాద్లో 185 లేక్స్ మాత్రమే ఉన్నాయి. ఇది ఎలాగే కొనసాగితే హైదరాబాద్లో ఇంక లేక్స్ అనేవి కనుమరుగైపోతాయని తెలంగాణ గవర్నమెంట్ హైడ్రాని తీసుకొచ్చింది. హైడ్రా అంటే Hyderabad Disaster Response and Assets Monitoring and Protection. ఈ హైడ్రాని జూలై 24లో ఎస్టాబ్లిష్ చేశారు. ఎందుకంటే హైదరాబాద్లో చాలా వరకు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి అండ్ చెరువులను కూడా కబ్జా చేసి చాలామంది ఇల్లీగల్గా చాలా కన్స్ట్రక్షన్స్ అయితే చేశారు. వాటన్నిటిని తిరిగి తీసుకుని గవర్నమెంట్కి అప్పచెప్పడమే ఈ హైడ్రా పని. ఈ హైడ్రా డిపార్ట్మెంట్కి హెడ్ వచ్చేసి కమిషనర్ రంగనాథ్. ఈయన డైరెక్షన్లోనే హైదరాబాద్లో ఉన్న అన్ని ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ని కూడా కూల్చేస్తున్నారు. ఈ హైడ్రా మెయిన్ ఏమేంటంటే గవర్నమెంట్ ల్యాండ్స్ని ప్రొటెక్ట్ చేయాలి, అలాగే బఫర్ జోన్లో ఉండే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ని కూడా కూల్చేయాలి. బఫర్ జోన్ అంటే లేక్స్కి 30 మీటర్స్ దూరంలో ఉండే ఏరియా. ఈ 30 మీటర్స్ దూరంలో ఉండే ఏరియాలో ఎటువంటి కన్స్ట్రక్షన్స్ కూడా చేయకూడదు. కానీ హైదరాబాద్లో చాలా కన్స్ట్రక్షన్స్ బఫర్ జోన్లో ఉన్నాయి. ఒకవేళ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ బఫర్ జోన్లో ఉంటే ఆ ఓనర్ని అరెస్ట్ చేయాలి. కానీ ఆ కన్స్ట్రక్షన్స్ని ఎందుకు డిమాలిష్ చేస్తున్నారు? ఎందుకంటే వాళ్ళు చేసిన కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా చెరువుని కబ్జా చేసి ఆ చెరువు పైన కట్టినవి. దీనివల్ల వర్షం పడినప్పుడు రెయిన్ వాటర్ అంతా చెరువుల్లో స్టోర్ అవ్వకుండా రోడ్ల మీదకి వచ్చేస్తుంది. ఇలా రోడ్ల మీదకి రెయిన్ వాటర్ రావడం వల్ల రోడ్లన్నీ కూడా వాటర్తో నిండిపోయి ట్రాఫిక్కి చాలా అంతరాయం కలుగుతుంది. రోడ్ల మీదకే కాదు, చాలా ఇళ్లలో కూడా ఈ వాటర్ అనేవి వచ్చేస్తున్నాయి. ఇలా వాటర్ రోడ్డు మీదకి వచ్చేయడమే కాదు, ఇలా చెరువుని కబ్జా చేసి వాటి మీద ఇల్లు కట్టిన, అపార్ట్మెంట్స్ కట్టిన వర్షం వచ్చినప్పుడు అవి కూడా మునిగిపోతున్నాయంట. అలాగే చెరువులను ఎక్కువగా కబ్జా చేయడం వల్ల అండర్ గ్రౌండ్ వాటర్ అనేది బాగా తగ్గిపోతుందంట. ఎందుకంటే వాటర్ అనేది భూమిలోకి వెళ్తేనే కదా అండర్ గ్రౌండ్ వాటర్ అనేది ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. కానీ లేక్స్ని కబ్జా చేయడం వల్ల వాటర్ అనేది కిందకి వెళ్ళట్లేదు. అందుకని అండర్ గ్రౌండ్ వాటర్ కూడా పూర్తిగా తగ్గిపోతుందంట. ఇంక ఇదంతా సహించలేక గవర్నమెంట్ అయితే చెరువులను ఎలాగైనా పెంచాలని, అలాగే గవర్నమెంట్ స్థలాన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలని గవర్నమెంట్ అయితే హైడ్రాని ఎస్టాబ్లిష్ చేసింది. ఈ హైడ్రా స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా హైదరాబాద్లో మోర్ దెన్ 100 ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ని కూల్చేశారు. రీసెంట్గానే నాగార్జునకి సంబంధించిన ఎన్ కన్వెన్షన్ని కూడా హైడ్రా కూల్చేసింది. ఈ కన్వెన్షన్ హాల్ని కూల్చేయడం వల్ల నాగార్జునకి అయితే చాలా నష్టం వచ్చింది. ఎందుకంటే ఎన్ కన్వెన్షన్స్ ద్వారా ప్రతి సంవత్సరం నాగార్జునకి 100 కోట్ల పైగానే ఆదాయం వస్తుంది. అలాగే ఎన్ కన్వెన్షన్లో ఏదైనా ఈవెంట్ చేయాలంటే ఒక్క రోజుకి 25 లక్షల నుండి 50 లక్షల వరకు ఖర్చు అవుతుంది. ఈ కన్వెన్షన్ని అక్కడున్న చెరువుని కబ్జా చేసి ఆ చెరువు మీద కట్టినట్టు హైడ్రా చెప్పింది. బఫర్ జోన్లో ఈ కన్వెన్షన్ హాల్ ఉండడం వల్ల ఇది ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అని హైడ్రా ఎన్ కన్వెన్షన్ హాల్ని పూర్తిగా నేలమట్టం చేసింది.
దీన్ని కూల్చడం సరికాదని చాలామంది సెలబ్రిటీస్ హైడ్రా మీద ఫైర్ అవుతున్నారు. ఇంకో పక్కన నాగార్జున ఏమంటున్నారంటే, ఎన్ కన్వెన్షన్ హాల్ని చెరువును కబ్జా చేసి కట్టింది కాదు, చెరువులో ఒక్క సెంటు కూడా కబ్జా చేయకుండా మా సొంత స్థలంలో మేము కట్టుకున్నామని అంటున్నారు. 2014లోని ఎన్ కన్వెన్షన్ హాల్ గురించి చిన్న చిన్న గొడవలు అయినాయి. అప్పుడు ఎన్ కన్వెన్షన్ హాల్ చెరువును ఆక్రమించి కట్టింది కాదు, ఇది పక్కా లీగల్గానే కట్టారని స్పెషల్ కోర్టు కూడా తీర్పిచ్చింది. నాగార్జున కన్వెన్షన్ హాల్ కోసం కోర్టులో కేసు వేశారు. ఈ విషయాన్ని అంతా కోర్టులోనే తేల్చుకుంటాం, కోర్టు ఏ తీర్పిచ్చినా సరే నేను దానికి కట్టుబడి ఉంటానని ఆయన ట్విట్టర్లో ట్వీట్ చేశారు. హైదరాబాద్ తీసుకొచ్చిన ఈ హైడ్రా గురించి మీరు ఏమనుకుంటున్నారో కింద కామెంట్స్లో కామెంట్ చేసి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే వెళ్ళే ముందు ఈ వీడియోని లైక్ చేసుకుని మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.